ప్రియమైన సీక్రెట్ హిస్టరీ టీవీ యూట్యూబ్ వీక్షకులకు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్సులు. ఇప్పుడు సోషల్ మీడియాలో వివిధ సర్వే సంస్థలు, ప్రముఖ సర్వే సంస్థలు అన్నీ కలిపి మళ్ళీ 110 సీట్లతో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుంది అని చెప్పి చెప్తున్నాయి. జనసేన, టీడీపీ కలిపి 60 సీట్లు అంటున్నాయి. సరే, ఆ సర్వే సంస్థలు ఎవడు మేనిపులేట్ చేస్తుండో మీ అందరికీ తెలుసు. సజ్జల భార్గవరెడ్డి గారు మేనేజ్ చేస్తున్నాడు. తర్వాత అధికార పార్టీ ఉన్నది కాబట్టి వాళ్ళకి ఏదో స్థలాలు కావాలి, పనులు ఉంటాయి కాబట్టి వాళ్ళు దొంగ సర్వేలు అని చెప్పొచ్చు. కాకపోతే నేను కూడా నాకు దాదాపు 37 సంవత్సరాల ప్రింట్ మీడియా ఒక పత్రిక సీక్రెట్ హిస్టరీ అని పరిశోధనాత్మక రాజకీయ పక్ష పత్రిక ఎడిటర్గా నేను కూడా నాకు తెలిసిన జర్నలిస్టులతోని, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న జర్నలిస్టులతోని, జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా నేను పార్టీలకు అతీతంగా నేను కూడా ఫోన్లు చేసి కనుక్కుంటే, అన్నా ఏది ఏమైనా కూడా చంద్రబాబు నాయుడు కంటే జగన్మోహన్ రెడ్డి నయము, బాగానే చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో వ్యతిరేకత ఉంది, కానీ చంద్రబాబు నాయుడిని వ్యతిరేకించినంత జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తలేడు అని అన్నారు. మరి ఎట్లా అంటే చంద్రబాబు నాయుడు పరిపాలన చూసిర్రు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసిర్రు. కేవలం ఒక పవన్ కళ్యాణ్ గారు అంటేనే ముఖ్యమంత్రి అభ్యర్థిగా పవన్ కళ్యాణ్, తమ కూటమి ముఖ్యమంత్రి అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ గారు వస్తే తప్ప జగన్మోహన్ రెడ్డిని కొట్టడం అసంభవం అని చెప్పేసి జర్నలిస్టులు, మేధావులు వీళ్ళందరి అభిప్రాయం. కాకపోతే మొన్న ఇంకోటి, లోకేష్ ఎవరు ముఖ్యమంత్రి అవుతారు అని చెప్పి ఆ జాఫర్ గాడు, ఆ పనికి మాలిన జాఫర్ గాడు అడిగితే ఇంకెవరు అవుతారు, చంద్రబాబు నాయుడు అవుతారు అని అంటున్నారు. చంద్రబాబు నాయుడు అవుతారు అని అంటే అది లోకేష్ వ్యక్తిగత అభిప్రాయంగా చెప్పలేదు. చంద్రబాబు నాయుడు కనీసం ఉప ముఖ్యమంత్రి అంటే కూడా పొలిట్ బ్యూరో డిసైడ్ చేయాలి అంటున్నారు. దాని మీద చాలా మైనస్ అయింది పబ్లిక్లకు. మళ్ళీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారిని మోసం చేస్తాడు అనేది ఒకటి వచ్చింది. కాబట్టి నిజంగా కనుక ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే జనసేనకు, జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి పోయింది ఏం లేదు. ఎందుకంటే ఆయన మోడీ గారికి ఇష్టమైన తమ్ముడు కాబట్టి ఆయనను కేంద్ర మంత్రిగా తీసుకుంటాడు. కానీ నష్టం ఎవరికి అని ఆలోచిస్తే తెలుగుదేశం పార్టీ భూస్థాపితం అయిపోతుంది. జగన్మోహన్ రెడ్డి ఈసారి వస్తే మాత్రం చంద్రబాబు నాయుడిని, లోకేష్ని మాత్రం అసలు రాజకీయంగా మనుగడ సాగించరు, అమెరికాలో పోయి ఉండాల్సి వస్తుంది అనేది చాలామంది అభిప్రాయం. కాబట్టి చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి ఉండడం ఇష్టమా, తాను ముఖ్యమంత్రి ఉండాలనుకోని స్వార్థంతో ఇది చేయడం ఇష్టమా ఆలోచించుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయితే కనీసం లోకేష్ ఉప ముఖ్యమంత్రి అవుతాడు, చంద్రబాబు నాయుడు గవర్నర్ అవుతాడు. అదే కనుక జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం తండ్రి కొడుకులు ఇద్దరు జైల్లోకి పడిపోతారని చెప్పి ఈ జర్నలిస్టులు, ప్రజలు, మేధావుల అభిప్రాయం. కాబట్టి చంద్రబాబు నాయుడు చేయాల్సింది ఒకటే, అంటే వాళ్ళు, నేను నా అభిప్రాయం కాదు, జనాలు చెప్తున్నారు. చాలా ఆయన ఏంటంటే తమ కూటమి ముఖ్యమంత్రి ఈసారి నేను త్యాగం చేస్తున్నాను రాష్ట్రం కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం, ఈ సైకో పాలన నుంచి విముక్తి కోసం నేను త్యాగం చేస్తున్నా కాబట్టి నా ఒకవేళ మా కూటమి రేపటి రోజు బీజేపీ కలిసినా, ఇప్పుడైతే జనసేన టీడీపీ కలిసినట్టుగా ఉన్నాయి కాబట్టి తమ కూటమి ముఖ్యమంత్రి అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ అవుతారంటే మాత్రం why not 175 అంటున్న జగన్మోహన్ రెడ్డి అంచనాలు తలకిందులవుతాయి. పులివెందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు. అట్లా కాదు, నేను నా సామాజిక వర్గం నన్నే సపోర్ట్ చేస్తుందంటే మిగతా ఎవరు లేరు. ముఖ్యంగా ఒకటి గమనించుకోవాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు పాలన చూసిన ప్రజలు ఎస్సీలు, క్రిస్టియన్స్, మైనార్టీలు ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి వెంబడి ఉన్నాడు. అదొకటి విస్మరించొద్దు. బీసీలు అంటే బీసీలలో అన్ని పార్టీలలో ఉంటారు బీసీలు, ఎప్పుడూ బీసీలలో ఐక్యత ఉండదు. కాబట్టి ఇప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచించుకోవాల్సింది, పొత్తులు ఏమన్నా కూడా భవిష్యత్తు గురించి ఆలోచించి చంద్రబాబు నాయుడు కనుక త్యాగానికి సిద్ధపడాల్సిన సమయం ఇది. ఆయన త్యాగం సిద్ధపడి పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తే 1983లో ఎన్టీ రామారావు ప్రభంజనం ఎట్లయితే వీసిందో అట్లా పవన్ కళ్యాణ్ గారి ప్రభంజనం వీస్తుంది. అదొకటి, ఇదొకటి చెప్పుకుంటూ బ్లూ మీడియానేమో తమ పార్టీకి చేస్తుంది, బ్లూ యూట్యూబ్ ఛానల్ తమ పార్టీకి చేస్తున్నాయి, yellow media, yellow channels, yellow తమ్ముళ్ళు, ఎల్లో చెల్లెళ్ళు కూడా తమ నాయకుడే ముఖ్యమంత్రి, తమ నాయకుడే ముఖ్యమంత్రి, రాష్ట్ర అధోగతి పాలైన రాష్ట్రాన్ని బాగు చేయాలంటే చంద్రబాబు నాయుడు రావాలి అంటున్నారు. ఏముందని ఆ రాష్ట్రంలో ఏమీ లేదు, జీతాలు ఇవ్వడం లేదు. ఎప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి బిచ్చం అడుక్కొని తీసుకొస్తున్నారు పైసలు. ఆ పైసలు తప్ప ఏం లేవు. అక్కడ అమ్మడానికి కూడా ఏం లేదు. అది హైదరాబాద్ కాదు అమ్మడానికి, కేసీఆర్ అమ్మిపోయినట్టు హైటెక్ సిటీ అటువైపు ఏమీ లేదు. కాబట్టి ఏం చేయాలన్నా కేంద్ర ప్రభుత్వం సపోర్ట్తో చేయాలి. కేంద్ర మోడీ గారు కూడా చంద్రబాబు నాయుడిని, జగన్మోహన్ రెడ్డిని ఇద్దరిని నమ్మడు. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయితే మాత్రం పవన్ కళ్యాణ్ గారి నీతి నిజాయితీ మీద నమ్మి ఆయనకు నిధులు ఇచ్చే అవకాశం ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ వీడియో లోకేష్కు, చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ మనుషులు చూసిన వాళ్ళు ఆలోచించాలి. త్యాగానికి సిద్ధపడితేనే తండ్రి కొడుకులు సేఫ్గా గౌరవంగా ఉంటారు. ఒకరు ఉప ముఖ్యమంత్రికి, ఒకరు గవర్నర్గా ఉంటారు. లేదు మేము త్యాగానికి సిద్ధపడము అని అనుకుంటే మాత్రం ఇంకా రాజమండ్రి సెంట్రల్ జైలు, చర్లపల్లి సెంట్రల్ జైలు, తిహార్ జైల్లో ఉంటుంది. అదేవిధంగా సేమ్ టైంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఏమంత బాగుండడు. జగన్మోహన్ రెడ్డి కూడా కష్టాలు ఉన్నాయి. అది ఆ కేసులన్నీ ఎంబడిపడుతున్నాయి. ఇద్దరు పోయి ఇద్దరు దుర్మార్గులు పోతారని చెప్పి ప్రజలు అంటున్నారు. కానీ ఏదేమైనా కూడా చంద్రబాబు ఇప్పుడు పొత్తులు ఉంది కాబట్టి నేను ఇక గట్టిగా మాట్లాడలేను. కాబట్టి చంద్రబాబు నాయుడు త్యాగానికి సిద్ధపడాలి. జై జనసేన, జై హో పవన్ కళ్యాణ్, జై హో నాదెండ్ల మనోహర్. సీక్రెట్ హిస్టరీ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.